హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది ఇంటి దగ్గర, మా ఇంటి దగ్గర అన్నమాట. మా పక్కన గొంతులోనే పూల మొక్కలు అవి వేసాము. కాకరకాయ మొక్క ఉందని చెప్పి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. అక్క మీ ఫ్రెండ్ ఎట్ట చచ్చిపోయింది అని చెప్పేసి అని నాకు తెలిసిన వాళ్ళు ఏంటంటే వాట్సాప్లో మెసేజ్ చేశారనమాట. అంటే వాళ్ళకు కూడా తెలుసు కొంతమందికి. వాళ్ళు అడిగారనమాట, అక్క ఎట్ట చచ్చిపోయింది ఏంటని. ఏం లేదు ఫ్రెండ్స్, ఏంటంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ అమ్మాయి అరుసుకున్నారనమాట. అమ్మాయికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నాడు, లవ్ మ్యారేజ్ వాళ్ళది. వీళ్ళేమొచ్చేసేమో ఏమంటారు కుమ్మరోళ్ళు ఫ్రెండ్స్. ఈ అమ్మాయి ఏమో కుమ్మరోళ్ళు. ఆ అమ్మాయి ఏంటంటే క్రిస్టియన్స్ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అయినా కానీ ఆ అన్నయ్య కూడా చాలా మంచోడు. అయితే ఇంక ఈ తల్లి ఏంటంటే ఇంకా కులం తక్కువ కులం తక్కువ అని అంటే అట్ట మాట్లాడుతూ ఉండేళ్ళకి ఆ అబ్బాయి కోపం వచ్చి ఆ అబ్బాయి ఏమన్నాడంటే, ఆ కులం తక్కువడి దగ్గరికి మరి నీ కూతురు వచ్చి కాపురం చేస్తుంది కదా, ఆ కులం తక్కువడు అన్నీ తీసుకొచ్చి ఇస్తే మీకు అన్నీ తింటున్నారు కదా అని కోపం వచ్చి ఆ అబ్బాయి మాట్లాడాడంట. ఇంకా దాని దగ్గర ఏంటంటే పెద్ద తగాద అయిపోయింది. తగాద అయిపోయి ఈ అమ్మాయిని తల్లి విచిత్రమైన మాటలన్నీ అడిగి కొట్టి, అది కాక ఏమందంటే ఆ అమ్మాయిని నీకంటే వాళ్ళ ఆయనతోటి చెప్పిందంట, నీకంటే ముందు ఇది వేరే ఎవరిని ఎరుకుల అబ్బాయినో ఎవరినో ప్రేమించింది అట్టా ఎట్టని చెప్పి చెప్పిందంట ఫ్రెండ్స్. ఆ అమ్మాయి అది అబద్ధం ఫ్రెండ్స్, ఎందుకంటే మాకు తెలుసు ఆ అమ్మాయి ఎలాంటిది ఏంటనేది కూడా. ఆ అబ్బాయి పెళ్ళి కూడా ఏంటంటే చాలామంది ఎవరు కూడా రాలేదన్నమాట భయపడి. ఇప్పుడు ఆ అబ్బాయి దర్బోళ్ళు దూరమే, అమ్మాయి దర్బోళ్ళు దూరమే. తర్వాత ఎట్నో మరి వాళ్ళ అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ ఏంటంటే ఇంకా ఆడపిల్ల కదా ఎటు పోద్దులే అని చెప్పేసి అని హౌస్ పెట్టుకుందనమాట. జగన్ కాలనీ వస్తే ఆ జగన్ కాలనీలో హౌస్ కట్టుకొని ఉంటుంది. ఉంటంటే ఇంకా తల్లి కదా పక్కనేనమాట. ఎప్పుడైనా ఫ్రెండ్స్ నేనైతే ఒకటే చెప్తాను, బుద్ధి ఉంటే మాత్రం మనకి అంటే ఎవరికైనా సరే పెళ్ళి అయిపోయిన తర్వాత అది కష్టమైన నిష్టమైన తల్లిదండ్రులకి ఒక అడుగు దూరంగా ఉంటేనే చాలా మంచిది ఫ్రెండ్స్. కొంతమందికి నేను చెప్తున్నా, అందరికీ కాదు, మ్యాక్సిమం అంటే 100లో 90% దూరంగా ఉంటేనే మంచిది. ఇంకా 10% అంటారా ఇంకా అదృష్టవంతులు ఆ కూతుళ్ళు అలా బాగా చూసుకుంటే. ఎందుకంటే అంత హింస పెట్టి ఆ అమ్మాయిని తల్లి భర్తతోటి నీకంటే ముందు ఇది ఎరుకుల అబ్బాయిని ప్రేమించింది, నువ్వు వచ్చి పడ్డావు అట్టా ఎట్టని నీచంగా మాట్లాడింది. అది అమ్మాయి తట్టుకోలేకపోయింది. అమ్మాయి తట్టుకోలేక ఇంకా అప్పుడు వేరే అమ్మాయికి ఫోన్ చేసింది. మా ఫ్రెండ్కి ఇంకొక అమ్మాయి ఉంది సుధా అని, ఆ అమ్మాయికి ఫోన్ చేసింది.
ఫోన్ చేసి సుధా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటారా మీరు అని చెప్పేసి అని అడిగింది. అడిగితే ఏమైంది అక్క, ఎందుకట మాట్లాడుతున్నావు అంటే, ఏం లేదులే ఏం లేదులే అని చెప్పేసి అని అందంట. ఎమ్మటినే అమ్మాయి నాకు ఫోన్ చేసింది, అక్క <clears throat> ఇట్టాటి సంగతి సుధా అమ్మాయి నాకు ఫోన్ చేసింది అక్క, ఎందుకు మరి బాధపడతా ఉంది, అమ్మాయి పేరు హాషిని అంటారులే, హాషిని ఎందుకు ఇదవుతా ఉందక్క, బాధపడతా ఉందని అంటే నేను అన్నాను, అది ఎప్పుడు అంటే వాళ్ళ అమ్మ కూతురు అరుచుకుంటానే ఉంటారు నాకు తెలుసా, మేము ఎట్నా ఇంక వాళ్ళు కూడా అంతే, సరేలే అదేముందిలే అమ్మాయి అరుచుకున్నా బాగానే ఉంటారులే అని చెప్పేసి అని అనుకున్నా. కానీ ఆ అమ్మాయి ఏం చేసిందంటే తట్టుకోలేకపోయింది ఫ్రెండ్స్. వాళ్ళ అమ్మ అబద్ధం చెప్తే ఆ ఒక్క మాట ఫ్రెండ్స్ వాళ్ళ అమ్మ అందంట, నువ్వు కులం తక్కువని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ముందేమో ఎరుకులోళ్ళ అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, ఎరుకులోళ్ళ అబ్బాయిని ప్రేమించావు, వాడు వద్దనేలకి మళ్ళీ మాదిగోళ్ళ అబ్బాయో మాలోళ్ళ అబ్బాయి అన్నాయి వాడిని చేసుకున్నావు, మాకు నామర్త పేరు తీసుకొచ్చావు అని. ఇప్పుడు నాకు తెలియక అడుగుతాను ఫ్రెండ్స్, నామర్త పేరు అన్నప్పుడు కులం తక్కువ అన్నప్పుడు నేనైతే ఒకటే మాట్లాడతాను. సరే ఇప్పుడు కులాలు తలాలు ఎవరు పట్టించుకోవట్లేదు, సరే పెద్దోళ్ళు ఒకవేళ ఆ ఫీలింగే ఉందనుకో, అలాంటప్పుడు అతను క్రిస్టియన్స్ అని నీకు తెలుసు కదా, నీ కూతురు ప్రేమించి చేసుకుంది క్రిస్టియన్స్ అని తెలుసు కదా, తెలిసినప్పుడు నువ్వు మరి ఆ అబ్బాయి అన్నీ తీసుకొచ్చిస్తే నువ్వెట్ట తిన్నావు? అది తప్పు కదా. అప్పుడు అనిపించలేదు నీకు ఆ అబ్బాయి క్రిస్టియన్స్ అబ్బాయి వాడు తీసుకొస్తే నేను తినేది ఏందా అని నీకు అప్పుడు ఆ ఫీలింగ్ రాలేదా ఆంటీ? నీకు అప్పుడు అసలు ఆ ఫీలింగే రాలేదు. ఫ్రెండ్స్ చాలా గొడవైందనమాట. మేము ఫ్రెండ్స్ అందరం కూడా మాట్లాడాము. ఆ అన్నయ్య దరు వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. వచ్చి నీ మాటలన్నీ మేము వింటానే ఉండాము. ఎందుకంటే ఆ అమ్మాయి ఫోన్లో అన్ని రికార్డింగు వీడియోలు తీసి పెట్టుకుంది ఫ్రెండ్స్. ఆ అమ్మాయి అన్నీ తీసి పెట్టుకొని అంతా అంటే ఇంకా అమ్మాయి నిర్ణయించుకుంది నేను బతకూడదు అని చెప్పేసి అని. అందుకనే అంటే ఆ అమ్మాయి ఒక వీడియో కూడా చేసి ఆ అమ్మాయి ఫోన్లోనే పెట్టుకుంది. ఏమనంటే నేను మా అమ్మ గురించే సార్ నా ప్రాణాలు తీసుకుంటుంది, నా మీద వండి లేని అన్నీ నా భర్తకు చెప్పింది, ఇప్పుడు నా భర్త నాకు దూరం అయితే నేను తట్టుకోలేను అని చెప్పేసి అని అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఏమేం మాటలంది మొత్తం రికార్డింగ్ చేసి ఫోన్లో పెట్టుకొని అమ్మాయి అలా చేసిందనమాట. ఏం చేసిందంటే పురుగుల మందు తాగింది. అసలు నాకు తెలియక అడుగుతాను, ఆ తల్లి కన్నా సిగ్గుందా నిజంగా ఫ్రెండ్స్? ఎందుకో కానీ ఆడపిల్లల్ని బాగా బతుకుతుంటే కొంతమంది తల్లులు అయితే ఓర్చుకోలేరు తెలుసా. ఓర్చుకోలేక వీళ్ళిద్దరిని ఎట్ట ఎడదీయాలా అని చూస్తారు. చూసేదాను ఈ అమ్మాయి చెప్పే ఈ అమ్మాయి చెప్తారనమాట. అప్పుడేందంటే తల్లి గురించి తెలిసి పిల్ల వినకపోతే దీన్ని ఎట్ట నాశనం చేయాలా అని చెప్పి తల్లి పెట్టుకొని అల్లుడికి సాడీలు చెప్పటం స్టార్ట్ చేస్తుంది. అల్లుడు ఏంది ఒకసారి కాకపోతే ఒకసారైనా ఏమంటారు, ఏమే మీ అమ్మాయి చెప్తుంది కదే నువ్వు పెద్ద ఇదని మరి ఏందని అని చెప్పి ఎవరైనా సరే ఫ్రెండ్స్ ఒకసారి కాకపోతే ఒకసారైనా వీళ్ళిద్దరికి ఏదైనా గొడవ వచ్చినప్పుడైనా ఖచ్చితంగా ఆ మాట అంటారు.
అనకుండా అయితే ఉండరు. ఆ మాట అమ్మాయి తట్టుకోలేకపోయింది. ఇంకా అప్పుడు దాకా అసలు ఆ అన్నయ్యకి ఆ అమ్మాయి మీద ఎలాంటి అనుమానం లేదు. ఇప్పుడు కూడా లేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా అన్నయ్య అంటున్నాడు, నాకు ఇప్పుడు కూడా అమ్మాయి మీద ఎలాంటి అనుమానం లేదు అమ్మాయి, నాకు తెలుసు. ఇప్పుడు వాళ్ళ పెళ్ళై ఫ్రెండ్స్ కరెక్ట్గా 20 సంవత్సరాలు వాళ్ళ పెళ్ళి. నాకు తెలియకుండా ఎట్టుంటుంది అమ్మాయి, 20 సంవత్సరాల అమ్మాయి. ఇప్పుడు వాళ్ళ పెద్ద కొడుక్కి 16 17నంట. ఒక ఆడపిల్ల కూడా 12 13 సంవత్సరాలు. నాకు తెలియకుండా ఎట్టుంటుంది అమ్మాయి, నా భార్య ఎలాంటిదో నాకు తెలియదా, ఎందుకు ఈ పొరపాటు పని చేయాలి, ఇక్కడ నచ్చలేదనుకో ఎక్కడో సట పోయి బతికేవాళ్ళమే కదా. నేను అది కూడా చెప్పాను. మీ అమ్మ ఎన్ని చెప్పినా నేనైతే నమ్మను హాసిని, నువ్వంటే నాకు అంత ఇష్టము, నేను నమ్మను, పోదాంపా ఎక్కడికి అని చెప్పేసి అని. ఇప్పుడు వాళ్ళ అమ్మ మీద అయితే కేసు ఫైల్ అయింది, లోపలేసి.